ప్రజలు, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారని మన ప్రభు అయిన యేసయ్య కృపలో అనుదినము నూతనముగా మన ప్రభు మనతో మాట్లాడుచున్నట్టు ఆ గొప్ప రక్షకుని బట్టి మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలని, దీవింపబడాలని ఆయనతో అనుదినము నూతనంగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ సంతోషంగా ఉంటున్నారా? ఆ సంతోషం ఆనందం మీ కుటుంబంలో నిజముగా ఉంటుందా? ఉన్నట్లయితే మన తండ్రితో మనం మాట్లాడే బిడ్డలుగా ఉండాలా? ఆయన మనకు కృప చూపిస్తున్నవాడు, దయ చూపిస్తున్నట్టు గొప్ప తండ్రిని బట్టి ఈరోజు నువ్వు నేను కూడా మరి కీర్తన గ్రంథంలో నూట పదహారు అధ్యాయము ఒకటో వచనం చదువుకుందాం. యెహోవా నా మొరలను నా విన్నపములను ఆలకించున్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. దేవునికి స్తోత్రం. ఈరోజు నువ్వు నేను కూడా యెహోవా నా మొరలను నా విన్నపములను ఆలకించున్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించున్నాడు. మరి మొరలు విన్న మన యొక్క కష్టాలు బాధలను మొరపెట్టినప్పుడు, నీ మొరలు విన్నప్పుడు నువ్వు ఎవరిని ప్రేమిస్తావు? నీ నిజమైన తండ్రిని నువ్వు ఖచ్చితంగా ప్రేమిస్తావు కదా. అయితే అదేవిధంగానే ఆయన నాకు చెవిగ్గునని ఆ నమ్మకం ఉన్నదా? కావున నా జీవితకాలం అంతయు నేను ఆయనకే మొరపెడతానని ఆ నమ్మకం ఉన్నదా? మరి అలా అయితే నువ్వు నమ్మకంగా మరి ఆయన నీ మాటలు వింటాడని, ఆలకిస్తాడని ఆ నమ్మకము విశ్వాసము ఉంటే నీవు ఖచ్చితంగా నీ తండ్రిని నువ్వు ఘనపరుస్తావు. మరి ఎక్కువ జామున ఈ విధంగా ప్రపంచంలో ఎంతోమంది ఆయన నామమును తెలియనట్టు వారు ఎంతోమంది ఉన్నారు, నమ్మకమైనటువంటి వారు నమ్మకమైనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు, అవిశ్వాసులుగా ఎంతోమంది ఉన్నారు. వీరందరికీ కూడా ఆయన నామం తెలియపరచాలి కదా. ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన లోకరక్షకుడు, ఆయన తిరగ రానయుంటున్నాడు. ఈ విషయము అందరికీ తెలియదు కదా. మరి ఇదంతా కూడా తెలియపరచాలంటే నీ నుంచి నా నుంచే ఆ యొక్క జీవపు వెలుగును పొందుకున్నట్టు ఆ వెలుగును అనేక జనులకు మరి మారు మనసు లేని పశ్చాత్తాపం లేని బిడ్డలకు తెలియపరచిన బాధ్యత నీకున్నట్లయితే, నా మరలో ఆలకించినాడు నా తండ్రి, నేను మాట్లాడగా నా మాటలు వింటున్నాడని ఆ నమ్మకం ఉండబట్టి నువ్వు తండ్రిని ప్రేమిస్తున్నావా? అయితే తండ్రి కూడా నిన్ను అదే విధంగా ప్రేమిస్తున్నాడు. ఎవరైతే నా మాట చొప్పున విని నా దగ్గరికి వచ్చుచున్నారో వారు నేను ఎప్పుడూ ఎల్లప్పుడూ చెయ్యి వదలనని చెప్పినాడు. ఒకవేళ పొరపాటును తల్లియో తండ్రియో చెయ్యి వదిలివేసినా నేను చెయ్యి వదలనని చెప్పిన తండ్రి ఈరోజు ఖచ్చితంగా నీకు నాకు కూడా చెప్తున్నా కదా. మరి మరి ప్రభు అయిన యేసయ్య నామములో ఆ విధమైన కృపను నువ్వు నేను పొందుకోవాలంటే ఆ జీవం గల తండ్రిని బట్టి నువ్వు నేను కూడా ఖచ్చితంగా ఆ మాటల ప్రకారం నేను నమ్మినట్లయితే క్రీస్తు ముందుగానే మనకు ముందు వచ్చున్నాడని, ఆయన మరి ప్రతి బిడ్డను ప్రేమిస్తున్నాడని అనమ్మకం ఉన్నదా? అవిశ్వాసం ఉన్నదా? మరి ప్రభు వచ్చి ముందుగా నువ్వు నేను కూడా కుమారులుగా కుమార్తెలుగా ఆయన్ను ఆయన మనల్ని స్వీకరించబడాలంటే మనం ఆయనకు ప్రేమైన బిడ్డలుగా ఉండి ఆయన ప్రేమించేవారుగా, ఇతరులకు మన ప్రేమ చూపించేవారుగా, లోకములను ఒక వెలుగైన బిడ్డ ఉండేటివాడుగా ఉండాలని ఆయన నిన్ను నిర్మించుకోవాలని నిర్మించుకున్నాడు కదా. నిర్మించుకున్న విశ్వాసం ఉన్న బిడ్డ, ఈరోజు నీ తండ్రి నిన్ను ప్రేమించుతున్న నమ్మకం ఉందా? విశ్వాసం ఉందా? ఆ నమ్మకం అంటే ఆయన ఎదుట నువ్వు పరిశుద్ధుడిగాను నిర్దోషిగాను ఆయన ఎదుట నువ్వు నిలబడి ఉండాలని, ఆయన ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రేమించాలని, నిత్యము ప్రేమించాలని నీ తండ్రి నిన్ను పరిశుద్ధుడుగా నిర్దోషిగాను ఏ పాపం లేనటి వాడిగా నా బిడ్డలు నా కుమార్తెలు ఉండాలని, నా జెరూసలేము కుమార్తెలారా కుమారులారా నా తట్టు మీరు చూస్తున్నందుకు నేనెంతో సంతోషిస్తున్నాను. మీరు మొరపెట్టినప్పుడు నేను మీకు కాదని ఏది కూడా చెప్పలేను కదా. మీకు ఏది అవసరములు ఉన్నాయో, కోరికలు ఉన్నాయో, కోరికలు తీర్చుకునటానికి నీ తండ్రి ఆయన ముందుగానే ఉంటుండు కాబట్టి ఆయన ముందు నువ్వు విశ్వాసము కలిగి నమ్మకము కలిగి నీ ప్రియ తండ్రి దగ్గర ఉండాలని నీ తండ్రి ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. కాబట్టి జగత పునాది వేయక మునుపే తన పిల్లలను తను ప్రేమించిన తండ్రి కాబట్టి జగతి పునాది లేక మునిపే మన తండ్రి మనల్ని ప్రేమించిన తండ్రి కాబట్టి ఆ తండ్రితో ఈరోజు నువ్వు నేను కూడా సంతోషించాలి, ఆనందించాలని మన తండ్రి ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, మరి అలాంటప్పుడు ఆయన యొక్క ఆలోచన లేకుండా, ఆయన తలంపులు లేకుండా మరి ఏది కూడా భూమి మీద జరగనిది కదా. ఒక తల వెంట్రుక మరి మరి తెల్లగాను నల్లగాను కావటానికి కూడా వీలు లేదని నీ తండ్రి ఇంత ఖచ్చితంగా చెబుతున్నప్పుడు నమ్మకము కలిగి జీవించాలి, ప్రేమించాలి. ఈ లోకములో నువ్వు ఎంతమందితో ప్రేమిస్తున్నావా? ఎంతమందితో మరి విశ్వాసం కలిగి ఉన్నావా? ఎంతమందితో నీ నీతిని చూపిస్తున్నావా? ఎంతమందిలో నువ్వు దేవుని బిడ్డవని నీ బిడ్డలో నమ్మి నీ ప్రవర్తన చూసి నువ్వు ఆ లోకములో అనేక మందికి వెలుగు ఉంటూ ప్రార్థన చేస్తూ మారు మనసు లేని వారిని, పశ్చాత్తాపడిన వారిని కుటుంబంలో నువ్వు వెళ్ళి ఆయన సువార్త చెప్పి వారందరికీ కూడా ఆయన చిత్తం లేకుండా ఒకటి నల్ల ఒక తల వెంట్రుక తెల్లగాను నల్లగాను కాదని ఆ నిజ దేవుడని చెప్పి ఆ నమ్మకం నువ్వు ఏర్పరచడానికి నీ దేవుడిచ్చిన కృపను నువ్వు పోగొట్టుకోకుండా నువ్వు ప్రతి ఒక్కరికి సువార్త చేస్తున్నావా? మరి అలా చేసే బిడ్డవైతే ఈరోజు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాడు. మరి అనేక మందికి మరి నీ వరకే కాకుండా అనేక మంది బిడ్డలకు షేర్ చేసి ఏ కుటుంబంలో అయితే నెమ్మది లేదు, సమాధానం లేదు, శాంతి లేదో వారందరికీ మరి ఏ కుటుంబంలో అయితే ఎన్ని ఇబ్బందులు ఉన్నారో, కష్టాలు ఉన్నారో, బాధలు ఉన్నారో వారందరి పట్ల కూడా నీ తండ్రిని బట్టి నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని చెప్పినా, నేను తప్ప ఎవరు లేని చెప్పినా ఆయన నామాన్ని బట్టి నువ్వు హెచ్చరిక చెయ్యాలి. ఆయన బట్టి నువ్వు ధ్యానించాలి. ఆయన బట్టి నువ్వు అనేక మందికి సువార్త చేసి బిడ్డగా ఉండాలని ఈరోజు నీ ప్రభుని అడుగుతున్నాడు. నీ కుటుంబంలో నీ కష్టాలు ఉంటున్నాయా? మరి ఉద్యోగంలో కానీ, నువ్వు వెళ్ళొచ్చిన దారిలో కానీ, ఉంటున్నా ఇంట్లో ఇంట్లో కానీ, మరి బాడిగల ఇంట్లో ఉంటున్నావా, సొంత ఇంట్లో ఉంటున్నావా, ఎక్కడైతే నువ్వు బాధ కలిగి ఉంటున్నావో, దుఃఖం కలిగి ఉంటున్నావో, ఎస్తేరుని ఆశీర్వదించి దీవించిన గొప్ప దేవుడు ఈరోజు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించాలని మరి మొర్దెకైకి ఎస్తేరు ఎంతో మరి మర్యాద ఇచ్చి ఎంతో మరి గొప్పగా ఆయన మాటలు ఆలకించి లోబడిన రాణి.
అయినప్పటికీ కూడా ఆయన ఎంతో ప్రేమించింది కదా. ఆ విధంగా మీరు కూడా మీ కుటుంబంలో ప్రతి ఒక్కరిని ప్రేమించేవారు ఉన్నట్లయితే మీ కుటుంబంలో ఆశీర్వదింపబడతాయి, దీవింపబడతాయని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. మరి స్వామి ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కృపార్జం గల తండ్రి, పరిశుద్ధుడా, మీ చిత్తములో మీ కృపలో తండ్రి ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి నాయన. నీ బిడ్డల తండ్రి నీ ప్రేమలో తండ్రి సత్యములు గుర్తెరిగి మొరపెట్టినప్పుడు నా తండ్రి మొరలు ఆలకించి తల్లియు తండ్రియు చేయవద్దు నేను వదలని చెప్పిన గొప్ప దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అతి భద్రంలో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.